హలో ఫ్రెండ్స్, లైఫ్లో ఒక్కోసారి మనం కష్టం పతాక స్థాయికి చేరినప్పుడు దేవుడే ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడనడానికి యోగేష్ అలేకర్ స్టోరీని నిదర్శనం. బైక్ మీద ప్రపంచాన్నంతా చుట్టేయాలనే పిచ్చితో తన KTM 390 అడ్వెంచర్పై ఇండియా నుంచి బయలుదేరిన యోగేష్ ఇప్పటికే 17 దేశాలు తిరుగుతూ 15,000 మైళ్ళు కవర్ చేశాడు. కానీ యూకేలోని నాటింగ్హామ్లో సీన్ రివర్స్ అయింది. ఎవరో దొంగలు అతని బైక్తో పాటు పాస్పోర్ట్ సామాన్లన్నీ ఎత్తుకెళ్లారు. ఒక్కసారిగా తన కల ఆగిపోయిందని యోగేష్ కుంగిపోయాడు. కానీ ఇక్కడే ఒక మ్యాజిక్ జరిగింది. మాన్స్ఫీల్డ్లోని the off road centre అనే బైక్ షోరూమ్ యజమానులు అతని ఫ్యాషన్ చూసి ఫిదా అయ్యారు. ఏకంగా KTM 790 adventure bike ని అతనికి గిఫ్ట్గా ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. పోయింది చిన్న బైక్ అయితే వచ్చింది అంతకు మించిన పవర్ఫుల్ బైక్. ఇతర రైడర్లు కూడా గేర్ అందించి సాయం చేయడంతో యోగేష్ ఇప్పుడు మళ్ళీ తన వరల్డ్ టూర్ని ఉత్సాహంగా మొదలుపెట్టాడు. మానవత్వానికి మించిన గొప్ప సాయం లేదని నిరూపించిన ఈ వండర్ఫుల్ స్టోరీని మీ రైడర్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.